పక్షి ఎలా ఎగురుతుంది అన్న దాని మీద పాఠం చెప్పారు. బోర్డు మీద పక్షి బొమ్మ వేసి రెక్కలు ఎలా అల్లారుస్తుందో, తోక ఎలా కదిపి తన యొక్క దిశని మార్చుకుంటుందో పాఠం చెప్పారు. నా వంక తిరిగి చూపుడు వేలు చూపించి, ఏరా పాఠం అర్థమైందా అని అడిగారు. అడిగితే నాకు అర్థం కాలేదు. నిజాయితీగా లేచి నిలబడి చెప్పాను, గురువుగారు నాకు అర్థం కాలేదన్నాను. పక్క వాళ్ళని అడిగారు, నిజం చెప్పండి అర్థమైందా అని. మాకు అర్థం కాలేదన్నారు. ఆయన విసుక్కోలేదు. ఒరే ఇవాళ సాయంకాలం అందరూ ఆరు గంటలకి రామేశ్వరం ఒడ్డున, రామేశ్వరం సముద్రపు ఒడ్డున ఉంటుంది, రండి సముద్రపు ఒడ్డుకు అన్నారు. అందరం సముద్రపు ఒడ్డుకు వెళ్ళాం. పిల్లలందరినీ కూర్చోపెట్టి కొంగ భూమి మీదకి వాలేటప్పుడు విమానం ఎలా వాలుతుందో చెప్పారు. కొంగ పైకి లేచేటప్పుడు విమానం ఎలా ఎగురుతుందో చెప్పారు. పక్షి ఎగిరేటప్పుడు కాళ్ళు ఎలా ఉంచుతుందో, రెక్కలు ఎలా ఊపుతుందో, ఆకాశంలోకి వెళ్ళిపోయాక నిలబడి వెడుతూ ఎలా తోకతో దిశ మారుస్తుందో చూపించి చెప్పారు. ఆయన చెప్పిన పాఠం నా మనసు మీద ముద్రపడిపోయింది. మరునాడు ఉదయం నేను ఆయన ఇంటికి వెళ్ళాను. ఆయన అప్పుడే ప్రొద్దున లేచి పూజ చేసుకుని పైకొచ్చారు. ఏం కావాలరా అన్నారు. గురువుగారు గురువుగారు నేను ఒకానొకనాడు ఈ దేశంలో అంతరిక్షంలో అంతరిక్ష నౌకలు విమానాలు నడపాలనుకుంటున్నాను, నేనేం చదువుకోవాలని అడిగాను. ఆయన నా మీద విసుక్కోలేదు. కూర్చోపెట్టి, ఒరే నువ్వు ఇలా చదువుకోవాలరా, ఇది ఇది చదవాలి, తర్వాత మెద్రాస్ ఐఐటికి వెళ్ళాలి, అక్కడ ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చెయ్యాలని చెప్పారు. ఆ మహానుభావుడు చెప్పిన పాఠం నా మనసు మీద హత్తుకుని ఇవాళ నేను భారతదేశంలో అంతరిక్ష శాస్త్రంలో ఇంత గొప్ప శాస్త్రవేత్తని కాగలిగానని ఆయనకి మెద్రాస్ ఐఐటిలో ఉండగా పాఠం చెప్పినటువంటి ఒక ప్రొఫెసర్ పేరు గుర్తుపెట్టుకుని ఆయనకి చెన్నై ఐఐటి ఒకానొకప్పుడు డాక్టరేట్ కన్ఫర్ చేస్తే రాష్ట్రపతిగా ఆయన వెతుక్కుంటూ వెతుక్కుంటూ తన క్యాన్వాయ్ తోటి చెన్నైలో ఇరుకు సందుల్లోకి వెళ్ళి తనకి పాఠం చెప్పిన గురువుగారి ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. ఆ గురువుగారు వృద్ధుడైపోయి తలుపు తెరిచాడు. ఎవర్రా అని ఎవరు మీరని అడిగాడు. నేనండి అబ్దుల్ కలాంని, మీ శిష్యుణ్ణి అని వంగి రెండు కాళ్ళు పట్టుకుని నమస్కారం చేశారు. గురువుగారు బయటికి చూశారు. బ్లాక్ క్యాట్ కమాండోస్, కార్లు, పోలీసులు, ఎక్కడ చూసినా హడావిడి. నువ్వు ఏం చేస్తు, నువ్వు ఇప్పుడు రాష్ట్రపతివి కదా అని అడిగారు. అవును, నేను భారత రాష్ట్రపతిని, కానీ గురువుగారు మీరు పెట్టిన భిక్ష, మీరు పెట్టి చెప్పిన పాఠం, ఇవాళ నేను ఈ స్థాయికి వెళ్ళాను. ఇవాళ నన్ను చెన్నై ఐఐటి డాక్టరేట్ కన్ఫర్ చేసి సత్కరిస్తోంది. నా కోరిక గురువుగారు, మీ సమక్షంలో డాక్టరేట్ అందుకోవాలనుకుంటున్నాను, నేనే ఆహ్వానించాలని మీ దగ్గరికి వచ్చాను, దయచేసి ఇవాళ సాయంకాలం రండి, కారు పంపిస్తానని కారు పంపించి తాను వేదిక కింద నించుని గురువుగారికి స్వాగతం పలికి, గురువుగారికి కూడా వేదిక మీద కుర్చీ వేయమని ఆయన్ని తానే చేపట్టుకుని కూర్చోపెట్టి తనకి డాక్టరేట్ కన్ఫర్ చేసే ముందు తన గొప్పతనాన్ని చెప్పి వేదిక మీదకి ఆహ్వానించినప్పుడు ఆయన డాక్టరేట్ అందుకునే ముందు గురువుగారి దగ్గరికి వెళ్ళి బూట్లు విప్పి వంగి ఆయన కాళ్ళు పట్టుకుని నమస్కరిస్తే గురువుగారి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు జలజలా కారిపోయి. అది సంస్కారం అంటే. అటువంటి మహానుభావుడు ఒకనాడు ఈ దేశానికి రాష్ట్రపతి.